Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కాళిందీ కనకాంబుజ కలశజ కాశ కుశ కౌస్తుభ కాశ కోకిల కుజత కువలయ కౌమోదకీ కుంకుమ కౌమారీ కలహంస కుజిత వరః కైలాస శైలోద్భవ కేయూర కమలాపతి కలశజ కుర్వంతు వాం మంగళం. అందరికీ నమస్కారం. మనము ఏ ఏ నక్షత్రాల వారితో వివాహం చేసుకుంటే మంచిదో అన్న విషయాన్ని తెలుసుకున్నాం మనం. దానికి ముందుగా ఇక్కడ ఏకనాడి దోషం లేనటువంటి, ఇది ఆదినాడి దోషం లేనటువంటివి, మధ్యనాడి దోషం లేనటువంటివి, పార్శ్వనాడి అంటే అంత్యనాడి దోషం లేనటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి. ఆ నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చును అన్న విషయాన్ని గుర్తుంచుకొని మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. అవేమిటంటే ఉత్తరా శతతారాచ పూర్వాభద్రాచ పునర్వసు రౌద్రీ మూలాశ్విని సప్త ఏకనాడి నదోష భాక్. అశ్విని, ఆరుద్ర, పునర్వసు, ఉత్తర ఫల్గుని అనగా ఉత్తరా నక్షత్రం, శతభిషం, పూర్వాభాద్ర, మూల, అశ్విని ఈ నక్షత్రాలకి ఏకనాడి దోషం లేదన్న విషయాన్ని గుర్తు, అంటే ప్రథమ నాడి దోషం లేదు అన్న విషయాన్ని గుర్తించండి. అలాగే ద్వితీయ నాడి దోషం ఉంటుంది, అంటే మధ్యనాడి దోషం ఉంటుంది. అది తోయానురాధ వసుపుష్య చిత్రాహ భగేందుభే యస్య నరస్య సప్త మధ్యైకనాడి నహినాడి దోషాః అరుంధతి మేవ యథావశిష్ట అన్న సూత్ర ప్రకారంగా పూర్వాషాఢ, అనురాధ, ధనిష్ట, పుష్యమి, చిత్త, పూర్వ ఫల్గుణి, మృగశిర ఈ నక్షత్రాల వారికి మధ్యైక నాడి దోషము లేదు. కనుక ఈ నక్షత్రాల వారికి మధ్యనాడి ఉందని వాడు చెప్తే ఇబ్బంది లేదు, వివాహం చేసుకోవచ్చును. అలాగే అంత్యనాడి దోషం లేనటువంటి నక్షత్రాలు కొన్ని ఉన్నాయి, చెప్తాను వినండి. అందుకే ఇవి విన్న తర్వాతనే మీరు తప్పకుండా మీ యొక్క జాతక పొంతన, నక్షత్రాల పొంతన చూసుకోవాలి. వహ్నిర్విశాఖ సార్పాచ శ్రవణేచ మఘా తథా ఉత్తరాషాఢ రోహిణ్యాం పార్శ్వనాడి నదోష భాక్. కృత్తిక, రోహిణి, ఆశ్లేష, మఖ, విశాఖ, ఉత్తరాషాఢ, శ్రవణం ఈ నక్షత్రాలకి అంత్యనాడి దోషము లేదు. కనుక ఈయన చెప్పినటువంటి విధానం ప్రకారం ఆదినాడి దోషం లేని నక్షత్రాలు, అలాగే మధ్యనాడి లేని దోష నక్షత్రాలు, అలాగే పార్శ్వనాడి లేనటువంటి దోష నక్షత్రాల్ని చెప్పి ఉన్నాను. ఇవి విని తర్వాత మీరు నక్షత్ర పొంతన చూసుకోండి. అందరికీ నమస్కారం. పుష్యమి నక్షత్రము అబ్బాయికి ఏ నక్షత్రపు అమ్మాయితో వివాహం జరిగితే శుభయోగం కలుగుతుంది అని తెలుసుకుందాం. పుష్యమి నక్షత్రానికి అశ్విని నక్షత్రం అత్యంత అనుకూలవంతమైన శుభయోగం. భరణి నక్షత్రంతో వివాహం సూటబుల్ కాదు, వివాహం చేయకండి. కృత్తికా నక్షత్రం వివాహం శ్రేష్టము. రోహిణి నక్షత్రంతో కూడా అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు, ధనయోగము, ఐశ్వర్య ప్రాప్తి. మృగశిర నక్షత్రానికి నాడి దోషం ఉండదన్నటువంటిది నాకున్నటువంటి సమాచారం, సూత్రంలో ఉందది. మృగశిర నక్షత్రానికి నాడి దోషం ఉందని పైన కనపడుతోంది కాబట్టి పనికిరాదని చెప్పబడుతోంది. నేను సూత్రం చెప్పిన తర్వాత సూత్రంలో చేసుకోవచ్చు అన్న విషయం ఉంటే చేసుకుందరు కానీ. ఇక ఆరుద్ర నక్షత్రం అద్భుతమైనటువంటి యోగం, పునర్వసు నక్షత్రం లాభం, పుష్యమి నక్షత్రంతో అనుకూలత, ఆశ్లేష నక్షత్రంతో అష్టైశ్వర్య ప్రాప్తి, మఖా నక్షత్రంతో ఊహించని ధనకనక వస్తువాహనాదు బహుసంతాన ప్రాప్తి, పుబ్బా నక్షత్రంతో ద్విద్వాదశ దోషం అంటే పూర్వ ఫల్గుని నక్షత్రంతో ఈ యొక్క పుష్యమి నక్షత్రానికి అంతగా సూటబుల్ కాదు, వివాహం చేయకూడదు. ఉత్తరా నక్షత్రం 1వ పాదం కానీ 2, 3, 4 పాదాలు కానీ అద్భుతమైనటువంటి వైవాహిక జీవనం, తప్పకుండా వారికి వివాహం చేయవచ్చు. హస్తా నక్షత్రం వారితో కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి మీరు వివాహం చేయవచ్చు. చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారితో ముఖ్యంగా అంతగా వివాహం శ్రేష్టం కాదు, ఎందుకంటే నాడి దోషం అనేది ఎక్కువ కనబడుతుంది. సరే, నాడి దోషంలో ప్రభావం ఉన్న గణదోషం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ చిత్తా 1, 2 పాదాలకి అసలు పనికిరాదు. 3, 4 పాదాలు కూడా ఏమాత్రం కూడా సూటబుల్ కాదు కనుక వదిలేయడం మంచిది. ఇక స్వాతి నక్షత్రంతో వివాహం అదృష్టయోగం. అలాగే విశాఖ 1, 2, 3 పాదాల వారితో బట్ యావరేజ్గా ఉంటుంది. బట్ నేను యావరేజ్ని కుటుంబ పరిణామాలు, అబ్బాయి విద్య, అమ్మాయి చదువు, అమ్మాయి తల్లిదండ్రులతో విషయాన్ని, అబ్బాయి తల్లిదండ్రుల యొక్క విషయాన్ని, ఏమైనా వాళ్ళ ఇంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఆస్తులు అమ్ముకున్నారా, అసలు స్థిరాస్తులు ఉన్నాయా, ఇటువంటివన్నీ కూడా తెలుసుకొని ముందడుగు వేస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి విశాఖ నక్షత్రం వారితో వివాహం మధ్యస్థంగా చెప్పబడుతుంది, జాగ్రత్త. అనురాధ నక్షత్రం వారికి కొంత ఏమాత్రం కూడా అనుకూలంగా లేదు. కానీ ఈ పుష్యమి నక్షత్రానికి అనురాధకి కాస్త నాకు తెలిసినంత వరకు కొద్దిగా నాడి దోషం అనేది వర్తించదని తెలుస్తోంది. చూద్దాం, సూత్రంలో ఉన్న దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళాలా వద్దా నిర్ణయించుకోండి. ఏదేమైనా ఇప్పుడు నేను చూసినటువంటి నక్షత్రాల ప్రకారంగా అనురాధ నక్షత్రానికి నాడి దోషం ఉంటుంది అనేది పనికిరాదని చెప్పబడుతుంది, జాగ్రత్త. జ్యేష్ఠ నక్షత్రం కూడా పెద్దగా సూటబుల్ కాదు, వద్దు అని చెప్తాను నేను. మూలా నక్షత్రానికి శుభషష్టాష్టకాలు అవుతాయి కాబట్టి ఇబ్బంది లేదు. చంద్రగురుల యొక్క మైత్రి, ఎందుకంటే చంద్రుడు మనస్కారకుడు, గురుడు మంత్రి గారు కాబట్టి ఇద్దరికి శారీరక మానసిక సుఖ సౌఖ్యాలు ఉంటాయి కాబట్టి మూలా పుష్యమి నక్షత్రానికి వివాహం చేయవచ్చును, అనుకూలంగానే ఉంటుంది. ఇక పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రంతో వివాహం ఏమాత్రం సూటబుల్ కాదు, చేయకూడదు. శ్రవణ నక్షత్రంతో వివాహం శ్రేష్టము. అలాగే ధనిష్టా నక్షత్రంతో కూడా వివాహం అనేది కొంత మరి ధనిష్ట 1, 2 పాదాలతో కానీ 3, 4 పాదాలతో కానీ ఇబ్బంది, కానీ 1, 2 పాదాలతో వివాహం చేయవచ్చు అనేది నాకున్నటువంటి సమాచారం. నేను దాన్ని ఒకసారి మళ్ళీ పునఃపరిశోధన చేసి సూత్రంలో ఉంటే మాత్రం ముందుకెళ్ళండి, లేదా వద్దన్న విషయాన్ని గుర్తుంచుకోండి. బట్ నేను చెప్తున్నటువంటి ఈ వివరాల ప్రకారంగా ధనిష్టా నక్షత్రానికి వివాహం చేయకూడదు. శతభిష నక్షత్రానికి కూడా వివాహం మంచిది కాదు. పూర్వాభాద్ర నక్షత్రంతో అస్సలు వివాహం చేయకండి, కాబట్టి జాగ్రత్త. పూర్వాభాద్ర ఏ పాదం? 1, 2, 3 పాదాలతో వివాహం చేయకూడదు. కానీ పూర్వాభాద్ర 4వ పాదంతో వివాహం అనుకూలవంతమైన శుభయోగాన్ని కలిగిస్తుంది. ఉత్తరాభాద్ర నక్షత్రంతో వివాహం అనేది అంతగా సూటబుల్ కాదన్న విషయాన్ని గుర్తించండి. రేవతి నక్షత్రంతో మీరు వివాహాన్ని పెట్టుకోండి, ఆనందయోగాన్ని ఐశ్వర్యాన్ని తప్పకుండా పొందుకుంటారు. ఇదేమైనా ఈ నక్షత్రాలతో అనుబంధం అనేది వాళ్ళ యొక్క ప్రవర్తన, నైతిక స్థైర్యము, శారీరక మానసిక ఆనందాన్ని కలిగించేటువంటి విషయాల్ని మీకు చెప్పబడుతున్నాయి. అంటే మనకి నక్షత్రం ద్వారా ఆ వ్యక్తి యొక్క అనుకూలతని ప్రతికూలతల్ని తెలుసుకోగలిగే అవకాశం ఉంటుంది. కనుక ఆయా నక్షత్రాల వాళ్ళ రాశ్యాధిపతులు, రాశ్యాధిపతుల యొక్క స్థానాలు, నవాంశ స్థితి ఇవన్నీ తెలుసుకోవాలి, చాలా ఉంటాయి. కానీ నక్షత్ర ప్రకారంగా అయితే 40% వరకు మనకి జాతకాలని చూసినట్టే, మనమే చూసుకున్నట్టే. ఈ సూటబుల్ నక్షత్రాలని పట్టుకొని మీరు జ్యోతిష్కుడి దగ్గర వెళ్తే చాలా మంచి అనుకూల సంబంధాలని వెలికి తీసి మీకు మంచిగా ఈ సంబంధాలు బాగున్నాయి చేసుకోవచ్చు అని చెప్పగలిగే అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గుర్తించండి. ఇది ఇలా నక్షత్రాలతో మనం అనుసరిస్తూ ఆనంద జీవనాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, కళ్యాణమస్తు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.